ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఏపీ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఏపీ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. తెదేపా అధినేత చంద్రబాబు ముందస్తు బెయిల్ రద్దుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇదే కేసులో సహ నిందితులపై ఉన్న ఉత్తర్వులను చంద్రబాబుకు వర్తిస్తాయని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై రెండులో ఈ కేసుపై ఎస్ఎల్పి దాఖలైంది. అందువల్ల సెవెంటీన్ ఏ నిబంధన వర్తిస్తుందా అని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. విభిన్న అభిప్రాయాలతో ఇచ్చిన తీర్పునకు ఈ కేసుకు సంబంధం ఉందా అని ఆరా తీసింది. పలు ఐపీసీ సెక్షన్లు కూడా ఈ కేసుపై ఉన్నాయని ఏపీ ప్రభుత్వ తరపు న్యాయవాది అయితే వివరించారు. సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద కూడా దర్యాప్తు జరుగుతుందని కోర్టు దృష్టికి తీసుకెళ్లగా ఆ సెక్షన్ ఎలా వర్తిస్తుందని దర్యాప్తు ధర్మాసనం అడిగింది. చంద్రబాబుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఉన్న ఇతర కేసుల వివరాలను కూడా కోరగా ఆయన తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ధర్మాసనానికి అయితే అందజేశారు. అన్ని వివరాలు పరిశీలించిన న్యాయస్థానం మిగతా కేసుల్లో సాధారణ బెయిల్ కూడా మంజూరైంది కదా అని వ్యాఖ్యానించింది. కొన్ని కేసుల్లో సాధారణ బెయిల్, మరికొన్ని కేసుల్లో ముందస్తు బెయిల్ వచ్చిందని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. సహనిందితులు బెయిల్పై ఇప్పుడున్న అంటే ఆ బెయిల్పై ఉన్నప్పుడు చంద్రబాబు కూడా బయటే ఉంటే నష్టం ఏంటని ధర్మాసనం అయితే ప్రశ్నించిందనమాట. సో ఈ విధంగా చంద్రబాబుకు బెయిల్ అయితే రద్దు అయితే చేయలేదు. సో ప్రభుత్వానికి అయితే ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.